చలో రైట్. మీడియా మిత్రులందరికీ, ప్రతి ఒక్కరికి నమస్కారం. గత ఒక 5-6 రోజుల క్రితం సోషల్ మీడియా వేదికగా అలాగే ఒక వార్తాపత్రికలో కూడా మాపైన తప్పుడు ఆరోపణలు చేస్తూ ప్రచారం చేస్తూ ఉన్నారు. వీటిని పూర్తిగా మేము ఖండిస్తూ ఉన్నాం. వాస్తవంగా సిరిసిల్లాలోని శాంతినగర్లో గల సర్వే నంబర్ 67లో మా తండ్రి గారికి మరియు మా తాతగారికి సంబంధించి 2 ఎకరాల స్థలము మొత్తం 12 మంది కలిసి 12 ఎకరాలు కొనుగోలు చేయడం జరిగింది. వారితో పాటు మిగతా 10 మంది, అంటే మాకు సంబంధించినటువంటి స్థలము 2 ఎకరాలు ఉండగా ఈ 2 ఎకరాలలో మా తాతగారికి సంబంధించినటువంటి స్థలాన్ని అమ్మడం జరిగింది. అలాగే మా తండ్రి గారికి సంబంధించినటువంటి స్థలాన్ని ఏ ఒక్క ఇంచు జాగా కూడా ఈరోజు ఇతరులకు ఎవరికి అమ్మలేదు. దీని విషయమై మాకు వెల్దండి నారాయణ అటువంటి వ్యక్తి 2006 సంవత్సరంలో మా తండ్రి గారు చనిపోయిన తర్వాత మాకు సంబంధించినటువంటి స్థలాన్ని ఒక 8 ప్లాట్లను కబ్జా చేసి దొంగ దస్తావేజు సృష్టించి తను వేరే వాళ్లకు అమ్మడం జరిగింది. ఆ 8 మంది వాళ్ళు మాకు ఈ విషయం మా దృష్టికి రాగానే మేము వీటన్నింటినీ కూడా సర్వే చేయించి ఈ సర్వే నెంబర్ మొత్తాన్ని సర్వే చేయించి గవర్నమెంట్ సర్వే అధికారి ద్వారా హద్దులు పెట్టించడం జరిగింది. దీని తర్వాత పత్రికా ముఖంగా మేము వీళ్ళకి ఆల్రెడీ నోటీస్ కూడా ఇవ్వడం, పబ్లిక్ బహిరంగ ప్రకటన కూడా జారీ చేయడం జరిగింది. ఈ 8 ప్లాట్లు అన్యాక్రాంతంగా ఈ వెల్దండి నారాయణ అనేటువంటి వ్యక్తి దొంగతనంగా దొంగ దస్తావేజు సృష్టించి ఎలాంటి జాగా పైన ఎలాంటి హక్కులు లేకున్నా కూడా తను జాగా వేరే వాళ్ళకి రిజిస్ట్రేషన్ చేయడం జరిగిందని చెప్పి మేము బహిరంగ ప్రకటన ద్వారా కూడా తెలియజేయడం జరిగింది. తర్వాత ఇటు విషయమై మేము గౌరవ కోర్టు వారిని మేము ఆశ్రయించగా 2022లో OS number 35 ద్వారా మేము గౌరవ కోర్టు వారిని మేమే ఆశ్రయించడం జరిగింది. తప్పుడు దస్తావేజులు సృష్టించి మా జాగాను కబ్జా చేసేటువంటి ప్రయత్నం చేస్తూ ఉన్నారని చెప్పేసి మేము కోర్టు వారిని ఆశ్రయించగా మాకు అనుకూలంగా గౌరవ కోర్టు వారు ఇంజక్షన్ ఆర్డర్ ఇస్తూ ఎవరైతే ఈ 8 మందికి సంబంధించిన 8 ప్లాట్లకు సంబంధించినటువంటి వారు ఎవరైతే ఉన్నారో ఈ ప్లాట్లలో మా యొక్క పొజిషన్ కానీ మా యొక్క ఎంజాయ్మెంట్ కానీ మా యొక్క హక్కులను కానీ భంగం చేయవద్దని చెప్పి క్లియర్గా కోర్టు వారు, గౌరవ కోర్టు వారు ఈ OS number 35లో IA number 40 ద్వారా మాకు ఆల్రెడీ ఇంజక్షన్ ఆర్డర్ కూడా ఇవ్వడం జరిగింది. ఇప్పటి వరకు ఈ కంటిన్యూషన్గా ఉన్నది. దీనిపైన కావాలని కొంతమంది మా పైన బురద చల్లేటువంటి ప్రయత్నం చేస్తూ తప్పుడు ప్రయత్నాలు చేస్తూ మమ్మల్ని బదనాం చేసేటువంటి కార్యక్రమాన్ని చేపడతా ఉన్నారు. వారందరికీ కూడా నేను ఒకటే హెచ్చరిస్తా ఉన్నా, గౌరవ కోర్టు వారి పరిధిలో ఉన్నటువంటి అంశాన్ని దాచిపెట్టి అనవసరమైనటువంటి బదనాం చేసేటువంటి కార్యక్రమం చేస్తే మేము దీనిపైన లీగల్గా చట్టపరంగా మీపైన చర్యలు తీసుకుంటూ ఉంటాం. అలాగే దీన్ని ఒక ప్రముఖ నాయకుడు తన యొక్క వాట్సాప్ ఛానల్లో పోస్ట్ చేసి దాని ద్వారా కొంతమంది చెంచాగాళ్ళు దాన్ని వైరల్ చేసుకుంటా బదనాం చేసేటువంటి ప్రయత్నం చేస్తూ ఉన్నారు. వారికి కూడా నేను ఈ మీడియా ద్వారా హెచ్చరిస్తూ ఉన్నా, మీ పైన చట్టరీత్యా చర్యలు తీసుకోవడం జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా సిరిసిల్ల పట్టణ ప్రజలందరూ కూడా దీన్ని గమనించాలి. మాకు సంబంధించినటువంటి ఆస్తిని మేము కాపాడుకోవడంలో భాగంగా మేమే కోర్టుకు వెళ్ళి మేమే దీనికోసం ఫైట్ చేస్తూ ఉన్నాం. కావున గమనించవలసిందిగా కోరుతున్నాం.
ఇప్పటి వరకు మా నాన్న కానీ మాకు సంబంధించిన వ్యక్తులు కానీ ఎలాంటి ల్యాండ్ ఎంక్రోచ్మెంట్స్ కానీ సిరిసిల్ల పట్టణంలో చేయలేదు. అలాంటి చేసినట్టుగా ఏదైనా ఒక ప్రూఫ్ తెస్తే మేము ఈ కోర్టులో ఆల్రెడీ కోర్టు వివాదం మేము ఆల్రెడీ కోర్టులో ఫైల్ చేసినాం కాబట్టి ఈ కోర్టుకు సంబంధించిన కోర్టు తీర్పు ఎలా వస్తే అలా శిరసావహిస్తాం. కానీ మమ్మల్ని బదనాం వ్యక్తిగతంగా మా యొక్క ఇమేజ్ని దెబ్బతీస్తూ మా వ్యక్తిగత ఇమేజ్ని దెబ్బతీసినట్టయితే మేము తప్పకుండా వారిపైన చర్యలు తీసుకోవడం జరుగుతుందని చెప్పి ఈ సందర్భంగా.